జై శ్రీమన్నారాయణ. మన హిందూ సంప్రదాయంలో మనం కొలిచేటువంటి దేవతల సంఖ్య ఎందుకు ఎక్కువగా ఉంటుంది గురువుగారు? మిగతా మతాలలో ఒకడే దేవుడు, ఒకటే గ్రంథం కదా. మరి మన హైందవ సంప్రదాయంలో, సనాతన ధర్మంలో ఇంతమంది దేవతలు ఎందుకు అనేటువంటి ఒక ధర్మ సందేహం చాలామందికి వచ్చింది. దాన్ని ఎందుకోసమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అది నిజానికి సరైనటువంటి ప్రశ్న కాదు. ఎందుకు సరైన ప్రశ్న కాదు అంటే, అసలు ప్రాథమికంగా దేవుడు వేరు, భగవంతుడు వేరు. చాలామందికి ఈ రెండింటిని పర్యాయ పదాలుగా ఉపయోగించుకుంటూ ఉంటారు. భగవంతుడు అన్నా దేవుడు అన్నా ఒకటే అని. కానీ నిజానికి భగవంతుడు వేరు, దేవుళ్ళు వేరు. ఏ విధంగా మనకు సాధారణంగా మన ప్రస్తుత ప్రజాస్వామ్య రాజ్యంలో ఒక ప్రధానమంత్రి ఉంటే మిగతా పోర్ట్ఫోలియోస్ దాదాపు మన పిఎం గారు 71 మంది చేత ప్రమాణ స్వీకారం చేయించారు. మరి ఒకడే ప్రధానమంత్రి సరిపోదా? ఈ 72 మంది ఎందుకు అనేటువంటి ప్రశ్నకు ఈ ప్రశ్నకు మనం సమాధానంగా చెప్పుకోవచ్చు. అంటే అది కేవలం సనాతన ధర్మం యొక్క వేద సంస్కృతి యొక్క లోతులను పరిశీలించకుండా అడిగేటువంటి ఒక ప్రశ్న. అయితే ప్రశ్నలో కూడా కొంతమంది జిజ్ఞాసులు ఉంటారు, కొందరు జిగీషులు ఉంటారు. జిజ్ఞాసులు అంటేనేమో విషయం తెలియక సందేహ నివృత్తి కోసం చేసేటువంటి ప్రయత్నం చేసే వాళ్ళను జిజ్ఞాసులు అంటారు. జిగీషులు అంటే ఏంటిది? రంధ్రాన్వేషణ చేసేవాళ్ళు. ఇతర మతస్థులు హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని హేళన చేయడానికి, తర్వాత విమర్శించడానికి చేసే ప్రయత్నము జిగీషులు అంటాం వాళ్ళని. సరే, ఏ ప్రశ్న అయినా జిగీషులైనా జిజ్ఞాసులైనా కానీ మనం వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు ఒకటే. ఏంటంటే ఏకం సద్విప్ర బహుదా వదంతి అని ఋషివాక్యం. దాని ఆధారంగా భగవంతుడు ఒక్కడే ఆయా అవసరాలను బట్టి, ఆయా అవసరాలను బట్టి అంటే కూడా చూడండి, యుగాలలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు శ్రీకృష్ణుడు గీతలో. ఎప్పుడైతే అధర్మం పెచ్చరిస్తుందో, ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో, అప్పుడు స్వయంగా నేనే ఆయా రూపాలలో ఆయా సందర్భానుసారంగా నేను అవతరిస్తానని చెప్పి భగవంతుడు చెప్పుకున్నాడు. ఇవన్నీ దేవతా స్వరూపాలు. ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం. నీరు, గ్లాసులో నీరు తీసుకుంటే గ్లాసెడ్ నీళ్లు అంటాం. అదే చెంబులో తీసుకుంటే చెంబడి నీళ్లు అంటాము. బకెట్లో ఉంటే బకెట్లో నీళ్లు అంటాము. నదిలో ఉంటే నది నీళ్లు అంటాము. సముద్రంలో ఉంటే సముద్రం నీరు అంటాము. నీరంతా ఒకటే, స్వరూపాలు వేరు వేరు ఆయా సందర్భాలను బట్టి. దేవతలు కూడా అంతే. ఇప్పుడు మనకు దిక్పాలకులు ఉన్నారు, అష్టదిక్పాలకులు ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహ దేవతలు ఉన్నారు. ఎవరు ఏ రకంగా ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఆయా బాధ్యతలను పోర్ట్ఫోలియోస్గా నిర్వహించడానికి నియమింపబడినటువంటి దేవతా స్వరూపాలు. దేవ, దానవ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష అనేటువంటి గణాలు ఎన్నో ఉన్నాయి, దేవతా గణాలు. అవన్నీ కూడా దాదాపుగా మనం మన కొన్ని సందర్భాలలో 33 కోట్ల దేవతలు అంటారు. నిజానికి 33 కోట్ల దేవతలు కాదు సంఖ్యలో. కోటి అంటే ఏంటి? ఒక వర్గము, ఒక సమూహము. అట్లా 33 వర్గాల దేవతలు ఉన్నారు, దాంట్లో సందేహం లేదు ఆయా సందర్భాలలో అనుగుణంగా. ఇప్పుడు ఒక వ్యక్తి, ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. గోధుమ పిండి ఉందనుకుందాం కొద్దిసేపటికి. గోధుమ పిండి ద్వారా ఎన్నో రకాలైనటువంటి పదార్థాలను చేసుకోవచ్చు ఇష్టాన్ని బట్టి. ఒకళ్ళకు పూరి ఇష్టము, ఒకళ్ళకు చపాతీ ఇష్టము, ఒకళ్ళకు నాన్ రోటీ ఇష్టము, లేదా ఇంకోటి ఇష్టము. ఇంకో ఏ పదార్థం చేసినా కానీ మూల పదార్థం ఏది? గోధుమ పిండి. కాబట్టి దేవతలందరూ కూడా 33 కోట్ల దేవతల మంది ఉన్నా కానీ ఇవన్నీ కూడా ఆయా సందర్భాలను బట్టి ఇవ్వబడేటువంటి పోర్ట్ఫోలియోసే తప్ప అసలైనటువంటి భగవతత్వం వేరు. అది పూర్ణ స్వతంత్రుడు భగవంతుడు.
ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్ అనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభుగవ్యయ అని విష్ణు సహస్రనామాలలో భీష్ముడు చెప్పినటువంటి సందర్భంలో మనకు తెలుస్తుంది. ఏకో విష్ణు మహద్భూతం పృథగ్భూతాన్ అనేకశః. అనేక అంటే ప్రతి ప్రాణిలో, ప్రతి భూతంలో, ప్రతి వస్తువులో అంతర్లీనంగా భగవతత్వం ఉంటుంది. ఆ భగవతత్వమే లేకపోతే చైతన్యం ఉండదు. భౌతికమైన అభౌతికమైన, కంటికి కనిపించని, కంటికి కనిపించని, కనిపించినా కనిపించని వస్తువులలో కూడా అంతర్లీనంగా మనకు భగవత్ తత్వం అనేది ఉంటుంది. శక్తి అంటాం దాన్ని. ఆ శక్తి లేకపోతే మనకు ఏది కూడా ఉపయోగంలోకి రాదు. అట్లా ప్రకృతిలో ఉన్నటువంటి ముఖ్యంగా పంచభూతాలు అనుకుంటున్నాం. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్. ఈ పంచభూతాలలో కూడా మనం దేవుళ్ళని చూస్తాం. భూమిని దండం పెడతాం, భూమాతగా నమస్కారం చేస్తాం. ఎవరికి ప్రధానంగా భూమి దండంగా పెడతారు? ఎవరు కోరుకుంటారు భూమిని? రైతులు. భూమికి ఆ పంట పండించి ఇచ్చేటువంటి శక్తి ఉంది కాబట్టి ఆమెను దేవతగా భావిస్తాం మన హైందవ సంప్రదాయంలో. వర్షం ఇచ్చేటువంటి వరుణునికి మనం నమస్కరిస్తాం, కృతజ్ఞతగా పూజ చేస్తాం. వరుణుడు ఒక దేవుడు, అగ్నిని ఒక దేవుడు, పర్వతాలు, ఆకాశము, నేల, నీరు, నిప్పు ప్రతిదీ కూడా మనం దేవతా స్వరూపంగా భావించి ఆరాధన చేస్తాము. ఆయా అవసరాలను బట్టి మనిషి ప్రార్థిస్తూ ఉంటాడు, కొలుస్తూ ఉంటాడు. అంతే తప్ప లేరు అని కాదు, ఉన్నారు అని కాదు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటుంది శాస్త్రం. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరః సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని ప్రహ్లాదుడు కూడా చెప్తాడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపునితోని. ఇందుగలడందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికిన అందందే గలడు దానవాగ్రిని వింటే అంటాడు ప్రహ్లాదుడు. అంటే ప్రతి భూతంలో 84 లక్షల జీవులలో ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త వృక్షాలలో, పుష్పాలలో, ఫలాలలో, ఆకులల్లో, గుల్మాలల్లో, ప్రతి దాంట్లో కూడా జీవంగా ఉంటాడు భగవంతుడు. ఎవరు ఏ రకంగా ఏది కావాలని కోరుకుంటారో ఆయా దేవతలను పూజించవచ్చు. కొందరికి కృష్ణుడు ఇష్టం, కృష్ణుని ఆరాధిస్తారు. కొందరికి రాముడు ఇష్టం, రాముడిని ఆరాధించవచ్చు. హనుమంతుడు ఇష్టం, హనుమంతుడిని ఆరాధించవచ్చు. వనదేవతను, అడవిని ఆరాధిస్తాం. నేలను ఆరాధిస్తాం, నిప్పును ఆరాధిస్తాం, నీళ్లను ఆరాధిస్తాం. ప్రతి వస్తువులోను మనం దేవతా స్వరూపాన్ని కృతజ్ఞతాపూర్వకంగా పూజ అంటే ఏంటిది? భగవంతుడా లేదా ఓ దైవమా, నేను అడగకుండానే నాకు ఇన్ని సౌకర్యాలు కలిగించావే, నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకైతే తెలియదు, కానీ ఇవన్నీ నాకు అమర్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అనేటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఆరాధననే పూజ. ఏదో కోరికలు కోరడానికి లేదా ఏదో పొందడానికి మనం చేసేటువంటి పూజ కాదు నిజమైన పూజ. కృతజ్ఞతాపూర్వకమైన తెలిపేదే అది సంస్కారానికి సంబంధించింది. సంస్కారులైనటువంటి వ్యక్తులు, ముఖ్యంగా సంస్కారాన్ని ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులే నేర్పాలి. సిలబస్ ఎక్కడా ఉండదు, ఏ పుస్తకాలలో కూడా సంస్కారం సంబంధించిన సిలబస్ ఒకటో తరగతి నుంచి ఏ డిగ్రీ వరకు తీసుకున్నా కానీ సంస్కారానికి సంబంధించినటువంటి సిలబస్ ఉండదు. ఆ సంస్కారం ఎప్పుడు వస్తుంది, దేని విధంగా వస్తుంది? ఇగో ఈ రామాయణ, ఈ మహాభారత, భాగవత, భగవద్గీతాది అష్టాదశ పురాణాలను, ఇతిహాసాలను క్షుణ్ణంగా చదివితే తమ పిల్లలకు చెప్పేటువంటి యోగ్యత వాళ్ళ తల్లిదండ్రులకు వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు తప్పకుండా వీటిని చదువుతూ దానిలో ఉన్నటువంటి రహస్యాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఈ దేవతలు అంటే ఏంటిది, భగవంతుడు అంటే ఏంటిది, భగవత్ తత్వము అంటే ఏంటిది అనేటువంటి విషయం సంపూర్ణంగా విశదమవుతుంది. ఇప్పుడు మన భారతదేశం కూడా ఒక విశిష్టమైనటువంటి సంప్రదాయం ఉన్నటువంటి దేశము, సంస్కృతి ఉన్నటువంటి దేశం. అన్ని మతాలను కూడా గౌరవించాలి, కానీ తన మతాన్ని ఆరాధించాలే అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనేటువంటి సంస్కారం ఇచ్చేటువంటి కేవలం Hindhu dharmam మాత్రమే. మన దేశంలో ఎన్ని మతాలు వచ్చినా కానీ అందరినీ కూడా గౌరవిస్తూ వచ్చింది. ఎందుకంటే బౌద్ధం ఉంది, జైనము ఉంది, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. సనాతన కొన్ని వందల వేల లక్ష సంవత్సరాలుగా మన సనాతన ధర్మం పరిఢవిల్లుతూనే ఉంది. అయినా కానీ వాళ్ళు తమ గౌరవాన్ని కొంతవరకు పొందుతూనే ఉన్నారు. కానీ మన హిందువులు మాత్రము ఇతరుల యొక్క మతాలకు ఆకర్షింపబడి, అంటే తన కన్న తల్లిని వదిలిపెట్టి వేరే తల్లులను గౌరవించేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ తన తల్లి దేవతా సమానం, మాతృదేవోభవ అంటున్నాం, పితృదేవోభవ అంటున్నాం. అట్లనే మన ధర్మం కూడా, Hindhu dharmam కూడా మాతృదేశంలాగా మాతృధర్మము, మాతృమతము అనేటువంటి విషయంతో మనము ఆలోచిస్తూ ఇతర మతస్థులను గౌరవిస్తూనే మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు తమ ఉపన్యాసాలలో కానీ తమ లక్ష్యం కూడా అదే చెప్తారు చూడండి. ఏమని? స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. అంటే మీ తల్లిని మీరు పూజించాలి, కానీ ఇతరులైనటువంటి తల్లులను గౌరవించాలి, వాళ్ళని అవమానపరచకూడదు, గౌరవించాలి. కానీ మీ మాతృస్థానం అయితే వాళ్ళకి ఇవ్వలేరు కదా. అట్లనే దేశం కూడా అంతే, అట్లనే మతం కూడా అంతే. మన డిఎన్ఏలోనే, అంటే ఒక 5 తరాల కంటే ముందుకు వెళ్తే ఆ మన డిఎన్ఏలో ఇటు ముస్లింలు కానీ ఇటు క్రిస్టియన్లు కానీ మన భారతదేశంలో మన హిందూ సనాతన ధర్మం యొక్క డిఎన్ఏ ఉంటుంది తప్ప వేరే మతాల యొక్క డిఎన్ఏ ఉండనే ఉండదు. పరిస్థితుల ప్రభావం వల్ల, బలహీనతల వల్ల, ఏదో ఒక కారణం వల్ల వాళ్ళు ఆ మతాల వైపు ఆకర్షింపబడుతున్నారు. దాన్ని నిరోధించే ప్రయత్నం చేయాలి. ఆ నిరోధించే ప్రయత్నం ఎప్పుడు చేయగలుగుతావు అంటే మన సంస్కృతి మీద మనకు గౌరవం పెరిగినప్పుడు. మనకు సంస్కృతి మీద గౌరవం ఎప్పుడు పెరుగుతుంది? ఆ సంస్కృతి మీద, ఆ సంస్కృతి ఆధారమైనటువంటి దేవతల గురించి లేదా గ్రంథాల గురించి, వేదం గురించి, వేద సంస్కృతి గురించి, ఉత్తమమైనటువంటి జీవన విధానాన్ని గురించి తెలియజేసేటువంటి, తెలుసుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది చేస్తే మనకు మన సంస్కృతి మీద అధికారం ఏర్పడుతుంది. ఆ అధికారం ఎప్పుడైతే ఏర్పడుతుందో మనం ఇతరులకు, మన పిల్లలకు మనం చక్కగా నేర్పుకోగలుగుతాము, ఇతర మతాల వైపు ఆకర్షింపబడకుండా ఉంటాము. అందుకోసమే హిందూ మతంలో ఎవరి ఇష్ట ప్రకారంగా వారి వారి కోరికలను అనుగుణంగా ఏ ఏ పోర్ట్ఫోలియోస్ అవసరంగా, ఉదాహరణకి ఇంకోటి చెప్తాను చూడండి. మనకు అనారోగ్యం వచ్చింది అనుకుందాం, ఎవరి దగ్గర వెళ్తాము? డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అంతే తప్ప ఒక టీచర్ దగ్గరికి వెళ్ళి నాకు అనారోగ్యం వచ్చిందని చెప్తే ఆ టీచర్ ట్రీట్మెంట్ చేయగలుగుతాడా? చేయలేడు. కాబట్టి వైద్యుడిని మనం ధన్వంతరిగా ఆరాధిస్తాం.
అదే జ్ఞానానికి సంబంధించిన విషయానికి వస్తే ఒక ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్తాం, ఒక గురువు దగ్గరికి వెళ్తాం. అదే ఒక భవన నిర్మాణం చేయాల్సి వచ్చినటువంటి ఒక అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాము? ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్తాము. అంతే తప్ప ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు స్ట్రక్చర్ ప్లాన్ కావాలంటే ఆయన ఇవ్వగలడా? ఇవ్వలేడు. కాబట్టి ఆయా సందర్భాలలో ఇప్పుడు మనకు మినిస్ట్రీస్ ఉన్నాయి, హెల్త్ మినిస్ట్రీ ఉంది, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంది, హోమ్ మినిస్ట్రీ ఉంది, రకరకాలుగా మినిస్ట్రీస్ మనకి ఎట్లయితే ఉన్నాయో మన దేశంలో, మన రాజ్యాంగంలో, అట్లా భగవంతుడు అనేటువంటి ఈ విశిష్టమైనటువంటి రాజ్యాంగంలో ఇవన్నీ కూడా దేవతలందరూ కూడా 33 కోట్ల దేవతలందరూ కూడా ఆయా మినిస్ట్రీకి సంబంధించినటువంటి దేవతలే. మనకు నవగ్రహాలకు సంబంధించినటువంటి ఒక శ్లోకం చెబుతూ మనము ఈ విషయాన్ని కంక్లూడ్ చేద్దాము. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పి ఆదిత్యాది నవగ్రహాలు మనం ఆరాధిస్తూ ఉంటాం. దాంట్లో సూర్యేంద్వార్య బుధార్య కావ్య శని రాహుత్పాత నామగ్రహాం జ్యోతిశ్చక్ర విభాసితాన్ జనిమతాం కర్మ ప్రకాశే స్థితాన్ శేషాద్రి ప్రభు దేవ దేవ దయయా లబ్ధ్వాధికారాన్ సదా తస్యానుగ్రహకాంక్షిణః సురవరాన్ నిత్యం నమస్కుర్మహే. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అంటే శేషాద్రి ప్రభు దేవ దేవ దయయా లబ్ధ్వాధికారాన్ సదా, ఈ నవగ్రహాలన్నీ కూడా మన యొక్క కర్మఫలాలను అనుభవింప చేయడం కోసం ఆయా రాశులలో ఆయా రాష్ట్రాధిపతులుగా మనకు నిర్ణయింపబడి ఉంటాయి జ్యోతిష్ చక్రంలో అంటారు. సూర్యేంద్వార్య బుధార్య కావ్య శని రాహుత్పాత నామగ్రహాన్, ఈ 9 గ్రహాలు కూడా జ్యోతిష్చక్ర విభాసితాన్ జనిమతాం కర్మ ప్రకాశే స్థితాన్, కర్మ ప్రకాశాన్ని మనకు అనుభవింప చేయడం కోసం అవి స్థిరంగా ఉన్నాయి ఆయా రాశులలో. ఏ విధంగా, దేని ఆధారంగా, ఎవరి యొక్క అధికారం వల్ల, ఎవరు వీళ్ళకి అధికారం ఇచ్చిందంటే శేషాద్రి ప్రభు దేవ దేవ దయయ లబ్ధ్వాధికారాన్ సదా, వీళ్లకు ఆ అధికారం వచ్చింది, ఆ పోర్ట్ఫోలియో వచ్చింది. జ్యోతిష్ చక్ర ప్రకారంలో 12 రాశులలో ఈ గ్రహాలన్నీ కూడా ఆయా స్థానాల్లో ఉండడం ద్వారా పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి సంచితం కానీ, ప్రారబ్ధం కానీ, ఆగామి కానీ కర్మలను అనుభవింప చేయడానికి ఆయా స్థానాలలో శేషాద్రి ప్రభు దేవ దేవ దయయ, అంటే శేషాద్రి దేవుడు అంటే ఎవరు? ఇక్కడ కలౌ వెంకట నాయక అని కొద్దిసేపటి అనుకుందాము. వెంకటేశ్వర స్వామి యొక్క అంటే విష్ణు స్వరూపం యొక్క అవతారమైనటువంటి ఆ వెంకటేశ్వరుని యొక్క దయయ, ఆయన యొక్క అనుగ్రహం వల్ల ఈ నవగ్రహాలన్నీ కూడా ఆయా స్థానాలలో ఉండి మన యొక్క కర్మ ప్రకాశాన్ని వికసింపజేస్తున్నాయి. అట్లా ఈ ప్రకృతిలో పంచభూతాలలో అంతర్యామిగా ఇంకా పరమాత్ముడు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార అనేటువంటి స్వరూపాలు భగవంతునికి 5 రకాలుగా. వైకుంఠంలో పర వాసుదేవుడిగా ఉంటాడు. ఆయన మనకు మోక్షం లభిస్తేనే మనకు దర్శనం లభిస్తుంది అమ్మవారి ద్వారా, అక్కడ పర స్వరూపంగా. తర్వాత వ్యూహ వాసుదేవుడిగా పాల సముద్రంలో శేషశయనుడై లక్ష్మీదేవి, భూదేవి ఆయన పాదాలను ఒత్తుతుంటే ఉండేటువంటి ఒక స్వరూపం ఏదైతే ఉందో అది విభవం, వ్యూహం, పర వ్యూహ. ఇక విభవం అంటే ఏంటిది? ఆయా అవసరాన్ని బట్టి సంభవామి యుగే యుగే ఎక్కడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో ఆయా సందర్భాలలో సంభవామి యుగే యుగే ఆయా యుగాలలో నేనే ఉద్భవిస్తాను అని చెప్పి దశావతారాలని, దాదాపు ఇంకా వేరే అవతారాలు ఏవైతున్నాయో హయగ్రీవ అవతారం కానీ ఇంకో అవతారం కానీ ఇట్లా 34 రకాల అవతారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విష్ణువు యొక్క అవతారాలు. వీటిని మనము విభవము అంటాం, విభవ అవతారము అంటాం. ఇక నాలుగవది అంతర్యామి. ఇంతకుముందు చెప్పాను, 84 లక్షల జీవులలో, ప్రకృతిలో, చెట్టులో, పుట్టలో, పండులో, ఆకులో, పుష్పంలో, ప్రతి దాంట్లో కూడా అంతర్యామిగా ఉంటూ చైతన్యపరుస్తూ ఉన్నాడు భగవంతుడు. ఇక ఐదవ స్వరూపం మనకు ఆ విభవానికి అనుకూలంగా మనం ఒక అర్చమూర్తిని ఏర్పాటు చేసుకున్నాం. ఒక కృష్ణుడు బొమ్మను ఆకారం చేసుకున్నాము, ఒక రాముని ఆకారాన్ని చేసుకున్నాము, ఒక పార్వతీదేవిని లేదా ఒక శివుణ్ణి, ఒక లింగాన్ని రకరకాల ఆకృతులలో గణపతిగా రకరకాల ఆకృతులలో మనము ఒక అర్చాతారాన్ని ఏర్పాటు చేసుకొని ఆయనకు మనము అర్పించేటువంటి కృతజ్ఞతాపూర్వక పూజలన్నిటి కూడా సమర్పించుకుంటున్నాము. ఆ విధంగా పర, వ్యూహ, విభవ, అంతర్యామి అర్చావతారాలుగా ఉన్నటువంటి భగవత్ స్వరూపమే ఇగో ఇన్ని రకాలైనటువంటి దేవతా స్వరూపాలు, 33 కోట్ల దేవతా స్వరూపాలు. కానీ అందరూ గమనించాల్సిందంటే ఇంతకు చెప్పినట్టుగా సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్ అనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య. అంటే మూడు లోకాలు కూడా వ్యాపించి ఉండేటువంటి శక్తి ఏదైతే ఉందో అదే భగవంతుడు. కాబట్టి ఎటువంటి ధర్మ సందేహాలున్నా కానీ మీరు ఈ ఛానల్ ద్వారా కామెంట్ రూపకంగా కానీ లేదా ప్రశ్నల రూపకంగా కానీ మీరు అడిగి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.